విశాఖలో ఎన్ఆర్ఐ మహిళ ఆత్మహత్య కేసులో పోలీసు దర్యాప్తు కొనసాగుతోంది. నిందితుడు డాక్టర్ శ్రీధర్ మొబైల్లో ఆ మహిళ వీడియోస్ ఉన్నట్లు గుర్తించారు. ఘటనకు ముందు హోటల్ గదిలో ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగినట్లు తేల్చారు. మనస్తాపంతో వాష్రూంలోకి వెళ్లి మహిళ ఆత్మహత్య చేసుకుంది. ఎఫ్ఐఆర్లో one nought eight B N S sixty seven I T యాక్ట్లు చేర్చి పోలీసులు విచారణ జరుపుతున్నారు. అనుమానాస్పద మృతి కేసుని ఇప్పుడు ఆత్మహత్య కేసుగా మార్చారు పోలీసులు. ఈ నెల ఆరవ తేదీన మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషాలకు స్టార్ హోటల్లో రూమ్ నెంబర్ టూ ట్వంటీ నైన్లోకి వెళ్ళాడు డాక్టర్ శ్రీధర్. ఆ తర్వాత ఇరవై ఐదు నిమిషాలకు డాక్టర్ ఉంటున్న గదిలోకి వెళ్ళింది ఎన్ఆర్ఐ మహిళ రోజా. మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు హోటల్ సిబ్బందిని పిలిచాడు శ్రీధర్. సిబ్బంది వెళ్లి చూసేసరికి వాష్రూంలో విగతజీవిగా పడి ఉంది మహిళ. డోర్ లాక్ అయినట్లు సిబ్బందికి ముందు చెప్పిన శ్రీధర్ రూమ్కి సిబ్బంది వెళ్తున్న క్రమంలో అసలు విషయం చెప్పాడు. రూమ్ బుక్ చేసుకుని రావాలంటూ మహిళను శ్రీధర్ బలవంతం చేసినట్లుగా విచారణలో పోలీసులు గుర్తించారు. డాక్టర్ శ్రీధర్ ప్రేరేపించడంతోనే మహిళ ఆత్మహత్యకు పాల్పడ్డట్లు తేల్చారు. శ్రీధర్కి ఈ నెల ఇరవై రెండు వరకు కోర్టు రిమాండ్ విధించడంతో పోలీసులు శ్రీధర్ని సెంట్రల్ జైలుకి తరలించారు.